ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం. మనిషికి అత్యంత హాని కలిగించేవి అతని యొక్క నెగిటివ్ ఐడియాలు. యద్భావం తద్భవతి. మన మనసులో ఉన్న ఆలోచన ఏదైతే అదే జరుగుతుంది. వివేకానంద స్వామి చెప్పిన మాటల్లో, if you always think of weakness you will become weak, if you think of strength you will become strong అని చెప్తారు. మనిషి తాను ఎటువంటి వాడు అన్న విషయాన్ని ఆలోచించాలి, నమ్మాలి. నేను బలవంతుణ్ణి, నేను బలహీనుణ్ణి కాదు అనుకోవాలి. నేను ఏమైనా సాధించగలను, అన్నీ సాధించగలను. భగవద్గీతలో మనకి కనిపిస్తుంది, అర్జునుడు కృష్ణుడు వీళ్ళిద్దరూ మహాభారత యుద్ధం సందర్భంలో రథం మీద ఉంటారు. ఆ రథం మీద ఉన్నప్పుడు అర్జునుడు చెప్తాడు, ఈ బంధువులందరూ నా ఎదురుకుండా ఉన్నారు, నేను వీళ్ళతో యుద్ధం చేయలేను, వీళ్ళందరినీ చంపి ఆ రాజ్యాన్ని అనుభవించడం కంటే, ఆ రక్తపు కూడు తినడం కంటే చావడమే మేలు, నేను అడవికి పోతాను, ఈ రక్తపు కూడు నాకు వద్దు అంటాడు. అప్పుడు కృష్ణుడు ఒక మాట చెప్తాడు, కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఓ అర్జున, నువ్వు ఏమైనా మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు? ఇటువంటి దుర్లభమైన, ఇటువంటి కష్టమైన పరిస్థితిలో నీకు ఇలాంటి భయం ఎలా కలుగుతోంది? చాలా తప్పు, నువ్వు ఆలోచిస్తున్నది చాలా తప్పు. దీనివల్ల నీకు చెడ్డ పేరు వస్తుంది. నీకు ఇటువంటి వ్యతిరేకమైన ఐడియాలు, నెగిటివ్ ఐడియాలు ఇప్పుడు రాకూడదు. ఎందుకు వస్తున్నాయి? ఈ నువ్వు మాట్లాడుతున్న మాటలు అనార్యం, ఆర్యులకు తగని మాటలు. మీ వంశీకులు ఆర్యులు ఎంతో గొప్పవాళ్ళు, చాలా గొప్ప గొప్ప పనులన్నీ చేశారు. నువ్వున్న పరిస్థితుల్లో ఈ యుద్ధం వచ్చింది. ఇది కూడా దుర్యోధనుడు చెడ్డవాడు కాబట్టి ఈ యుద్ధం వచ్చింది. అందుకని నువ్వు ఈ యుద్ధం చేయాల్సి వస్తుంది. దుర్యోధనుడు చెడ్డవాడు, అతన్ని చంపాలి. ఆ చంపడానికి నువ్వు బయలుదేరావు. అటువంటప్పుడు ఇలా భయపడితే ఎలాగ? ఇలా నేను కాదు నేను కాదంటే ఎలాగ? ఇలా అనకూడదు. నువ్వు యుద్ధం చెయ్యి అని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. మనందరికీ ఈ కథ తెలుసు. అయితే ఇక్కడ ఈ చెప్పిన మాట నీకు తగని పని అని చెప్పాడు. అది మనందరం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా భయపడడం, ఈ రకంగా నాకు చేత కాదు నాకు చేత కాదు అనుకోవడం, నేను ఎందుకు పనికిరాని వాడిని అనుకోవడం, లేకపోతే పని చేయాల్సిన సమయం వచ్చినప్పుడు దానికి భయపడి ఏవేవో కారణాలన్నీ చెప్పి దానివల్ల నేను చేయలేకుండా ఉన్నాను అనడం, ఇది తప్పు. యుద్ధం చేయాలి, అవతల వాళ్ళని చంపాలి, అది అతని ధర్మం, అతను చేయాల్సిన పని. ఒక రాజు, ఒక సైనికుడు ఆ పని చెయ్యాలి, మానేస్తే కుదరదు. ఎందుకని అలా చెయ్యాలి? ఎందుకంటే తన మీద తనకు నమ్మకం ఉంచుకుని చేయాలి. మనిషి ఎప్పుడైతే తను ఆత్మస్వరూపుడని నమ్ముతాడో, నేను కేవలం మనిషిని కాదు, ఈ శరీరము, ఈ పేరు, ఈ రక్త మాంసాలు, కేవలం ఇది మాత్రమే నేను కాదు. నేనెవరు? నా లోపల ఉన్న దైవం, నన్ను నడిపిస్తున్న దైవం, ఆత్మ, నిజంగా అది నేను. ఎప్పుడైతే నేను ఆ విషయాన్ని తెలుసుకుని పనిచేస్తానో అప్పుడు మనం పనిచేసే పద్ధతి మారిపోతుంది. అర్జునుడు మహాబలుడు, బ్రహ్మాండంగా యుద్ధం చేయగలిగిన వాడు, మహాశక్తిమంతుడు. అయితే క్షణికమైన బలహీనత వల్ల నేను ఇలా చేయను అన్నాడు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు ఈ మాట చెప్పాడో, ఇది నీకు తగదు, నువ్వు చాలా గొప్పవాడివి, ఆ విషయం తెలుసుకో అని ఎప్పుడైతే కృష్ణుడు చెప్పాడో అర్జునుడు ఒప్పుకున్నాడు, యుద్ధం చేశాడు. ఆ తర్వాత జరిగిన కథంతా మీకు తెలుసు. ఈ విషయాన్ని నమ్మితే ఏమవుతుంది, నమ్మకపోతే ఏమవుతుంది, మన మీద మనకి ఎందుకు నమ్మకం ఉండాలి అనే విషయం మీద రామకృష్ణ పరమహంస చెప్పిన ఒక కథ చెప్పుకున్నాం.
ఒక అడవిలో ఒక పులి తిరుగుతూ ఉంది. అది నిండు చూలాలు. దానికి ఒక గొర్రెల మంద కనిపించింది. ఒక గొర్రెను చంపుకుని తిందామని అది బయలుదేరి ఆ గొర్రెల మంద మీదకి దూకింది. అయితే ఆ దూకినప్పుడు దాన్ని కుదరక పడి చచ్చిపోయింది. చచ్చిపోతే ఆ చనిపోయే సమయంలో ఒక చిన్న పులి కూనను కని చనిపోయింది. ఈ పులి కూన నెమ్మదిగా ఆ గొర్రెల మందతో పాటు తిరగడం మొదలుపెట్టింది. గొర్రెలు ఏం చేస్తాయి? గడ్డి తింటాయి, మ్యామా నరుస్తూ ఉంటాయి. వాటికి భయం వేస్తే పారిపోతూ ఉంటాయి. ఈ గొర్రెలు ఎలా చేస్తున్నాయో, ఎలా ప్రవర్తిస్తున్నాయో ఈ పులి కూడా అలాగే ప్రవర్తిస్తుంది. ముందు చిన్న పిల్ల క్రమక్రమంగా వాటితో పెరగడం మొదలుపెట్టింది. గడ్డి తింటోంది. అవి పారిపోతే ఇది కూడా పారిపోతోంది. అవన్నీ ఒకచోట చేరితే ఇది కూడా వాటితో పాటు చేరుతోంది. కానీ క్రమక్రమంగా ఇది పెరిగి పెద్ద పులి సైజులోకి వచ్చింది. పెద్ద పులి ఎలా ఉంటుందో, పెద్ద తల, పెద్ద శరీరం, పెద్ద తోక, నిగనగలాడే చర్మం, దాని మీద చారలు అన్నీ చక్కగా తయారయ్యాయి. చూడడానికి అన్ని విధాలుగా అది పెద్ద పులి. అయితే ఆ గొర్రెల మందతో తిరుగుతూ వాటితో గడ్డి తింటూ అలాగే ఉంది. ఒకరోజు అడవిలో నుంచి ఇంకొక పెద్ద పులి వచ్చి చూస్తే ఈ గొర్రెల మంద కనిపించింది. అయితే ఆ గొర్రెల మందలో ఉన్న ఈ పెద్ద పులి మీద దాని కళ్ళు పడ్డాయి. ఎందుకంటే ఇది చాలా అసాధారణమైన విషయం. గొర్రెల మంద, గొర్రెలన్నీ తిరుగుతూ ఉన్నాయి. అయితే వాటి మధ్యలో ఒక పెద్ద పులి ఉంది. గొర్రెలు దాన్ని చూసి ఏం భయపడడం లేదు, దాంతోపాటు కలిసి నడుస్తూ తిరుగుతూ ఉన్నాయి. దాన్ని అసలేం పట్టించుకోవడం లేదు. ఆ పెద్ద పులి కూడా హాయిగా వాటితో పాటు తిరుగుతూ ఉంది. ఇది చూసి ఆ అడవిలో నుంచి వచ్చిన పులి చాలా ఆశ్చర్యపోయింది, ఏమిటి ఇలా జరుగుతోందని. అది వాటి వెంటబడి పట్టుకుందామని ప్రయత్నం చేస్తే ఈ గొర్రెలతో పాటు తిరిగే పులి కూడా బ్యా బ్యా నరుస్తూ పారిపోతూ దాక్కోవడానికి ప్రయత్నిస్తూ అటు ఇటు పారిపోతూ ఉంది. ఈ పులి కష్టపడి దాన్ని పట్టుకుని ఆపితే అది అరుస్తూ, గట్టిగా అరుస్తూ, నన్ను వదులు, నన్ను వదులు, దానికి చనిపోతానని భయం. మిగతా గొర్రెలన్నీ ఎలా చేస్తున్నాయో అది కూడా అదే చేస్తోంది. అప్పుడు ఈ పెద్ద పులి దాన్ని ఆపి, ఇది ఏమిటి నువ్వు ఇలా గొర్రెలతో కలిసి తిరుగుతున్నావు, నువ్వు పెద్ద పులివి అని అంటే, అయ్యో నేను పెద్ద పులిని ఏంటి, నేను గొర్రెని, చూడు నేను వీటితో పెరిగాను చిన్నప్పటి నుంచి, నేను గొర్రెని, నేను గొర్రెని, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అంటాం. ఈ అడవిలో నుంచి వచ్చిన పులి చాలా ఆశ్చర్యపోయి దాన్ని బట్టి అలాగే వదలకుండా లాక్కెళ్ళి దానికి నీటిలో దాని ప్రతిబింబం చూపించి, చూడు నువ్వు చూడు ఎలా ఉన్నావో, నేను చూడు ఎలా ఉన్నాను, మన ఇద్దరం పులులం, నువ్వు గొర్రెవి కాదు. అప్పటికి దానికి కొంత నమ్మకం కలిగిందనమాట. ఓ, ఆ గొర్రెలాగా లేను నేను, నాకు పెద్ద మొహం, చారలు అన్నీ ఉన్నాయి, నిగనగలాడే శరీరం ఉంది అని అనుకుంటూ ఉంటే అప్పుడు ఈ పెద్ద పులి దాని నోట్లో కొంచెం మాంసం కుక్కిందన్నమాట. ఎప్పుడైతే ఈ మాంసం రుచి తగిలిందో ఆ పెద్ద పులికి తనేమిటో తెలిసి సిగ్గుపడి, అయ్యో ఇన్నాళ్ళుగా నేను ఇలా ఉన్నానే, గొర్రెలాగా ఉన్నానే, నేను గొర్రెని కాదు, నేను పెద్ద పులిని అని గాండ్రించుకుంటూ ఆ కొత్త పులితో కలిసి అడవిలోకి వెళ్ళిపోయింది సంతోషంగా. మనం ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకుంటామంటే, మన నిజమైన స్థితి ఏమిటో మనకు తెలియదు. అందుకని మనం ఏమనుకుంటున్నామంటే, నేను ఈ శరీరాన్ని, నాకు ఒక పేరుంది, నా శరీరానికి ఒక రంగు ఉంది, ఒక పరిమాణం ఉంది, నా చేతులు ఎంత ఉంటాయి, కాళ్ళు ఎంత ఉంటాయి, నాకు ఇంత బలం, నాకు ఈ రోగం, నాకు ఇది చేతవును, ఇది చేత కాదు, ఏవేవో అనుకుంటూ ఉన్నాం. కానీ నిజానికి ఇవేవి మన నిజస్థితి కావు. మన నిజస్థితి ఏమిటి? భగవంతుడు, ఆత్మ. అది మనం తెలుసుకోవాలి. మనం పులులమై ఉండి గొర్రెల్లాగా ప్రవర్తిస్తున్నాం. ఆత్మస్వరూపులమై ఉండి మానవులలాగా బతుకుతూ ప్రతిదానికి భయపడుతూ, నాకు అదంటే భయం, నాకు ఇదంటే భయం అని చెప్తూ, నాకు అది చేత కాదు, నాకు ఇది చేత కాదు, నేను అది చేయలేను, ఇది చేయలేను అని అపనమ్మకంతో, మన మీద మనకే ఘోరమైన అపనమ్మకంతో మనం తిరుగుతూ ఉన్నాం. ఎప్పుడైతే మనం ఈ అపనమ్మకాన్ని వదిలిపెడతామో, ఎప్పుడైతే కృష్ణుడు చెప్పినట్టు నీ నిజస్థితి ఇది కాదు, నువ్వేమిటి ఇలా ఉన్నావు అని చెప్పి అడిగితే, అర్జునుడు ఎలాగైతే తెలివి తెచ్చుకుని తను చేయాల్సిన పని చేశాడో అది మనం అర్థం చేసుకుంటాము. ఎప్పుడైతే మనం ఈ మార్గంలో మనం ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు మనం జీవితంలో దేనైనా సాధించగలుగుతాం. ముందుగా మనం ఈ గొర్రె పులులం కాదని నిజమైన పులులం అని మనం అర్థం చేసుకోవాలి.
అలా అర్థం చేసుకున్న రోజున, దానికి అనుగుణంగా మనం ప్రవర్తించడం మొదలుపెట్టిన రోజున మనం దేన్నైనా సాధించగలుగుతాం. నమస్కారం.